మహిళా జూనియర్ డాక్టర్ అత్యాచారానికి గురైన కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ నివాసంతో పాటు కాలేజీలోని ఆయన ఆఫీసులో సిబిఐ ఆదివారం ఏకకాలంలో సోదాలు జరిపింది. ఇదే కేసుకు సంబంధించి మాజీ ప్రిన్సిపల్ సంజయ్ విశిష్తో పాటు మరో 13 మంది ఇళ్లలోనూ సిబిఐ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని ప్రశ్నించారు. ఆసుపత్రికి సరఫరా అయ్యే పలు రకాల ఉత్పత్తులకు సంబంధించిన లావాదేవీలపైన ఆరా తీశారు. సిబిఐ అవినీతి నిరోధక విభాగం ఈ సోదాల్లో పాలు పంచుకుంది. కాగా సందీప్ ఘోష్ ఇంటికి ఉదయం 6 గంటలకు చేరుకున్న సిబిఐ బృందం గంటన్నర పాటు బయట వేచి చూస్తుంది. ఆ తర్వాతే ఘోష్ తన ఇంటి తలుపు తెరిచారు. మరోవైపు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సంజయ్ రాయ్పై ఫోరెన్సిక్ నిపుణులు ఆదివారం లై డిటెక్టర్ పరీక్ష జరిపారు. కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం కేసులో నిందితుడు సంజయ్ రాయ్కి సోమవారం పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల ఫలితాలు అధికారులు బయటికి వెల్లడించలేదు. అయితే అధికారుల దగ్గర సంజయ్ అన్ని అబద్ధాలు చెప్పినట్లు, ఒకదానికొకటి పొంతన లేని సమాధానాలు చెప్పాడని తెలుస్తుంది. ఆర్టికల్ ఆసుపత్రి సెమినార్ హాల్లోకి వెళ్లేసరికి డాక్టర్ చనిపోయి కనిపించిందని సంజయ్ రాయ్ చెప్పినట్లు సమాచారం. ఇక ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ సమయంలో నిందితుడు అనాలోచితంగా ఆతృతగా ఉన్నాడని అధికారులు పేర్కొన్నారు. విచారణలో అడిగిన ప్రశ్నలకు అన్ని అబద్ధాలు, నమ్మశక్యం కాని సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది.